హలో ఫ్రెండ్స్, భారతదేశంలో అతి ప్రాచీనమైన సూర్య దేవాలయాలు మూడు మాత్రమే కలవు. ఒకటి కోనార్క్, రెండు ఆంధ్ర, మూడు తెలంగాణ. ఇప్పుడు మనం చూసే వీడియో తెలంగాణ నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలం ఆకారం అనే గ్రామంలో కొలువుతీరిన ఈ ప్రాంతం కాకతీయ మహారాజులు ఈ దేవాలయం నిర్మించారని ఇక్కడ పురాణం చెప్తుంది. ఇక్కడ గర్భగుడిలో ఛాయ అనేది పడడం చాలా విశిష్టత. గుప్త నిధుల త్రవ్వకాలలో రోజు రోజు కనుమరుగైపోతున్న దేవాలయం. మనం ఇప్పుడు చూస్తున్న ఈ ప్రాంతం ఆకారం గ్రామం నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఈ సూర్య దేవాలయం అనేది ఉంటుంది. ఇక్కడ గతంలో గ్రామం ఉండేదని ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. మనం చూస్తున్న ఈ ప్రదేశంలో అసలు దేవాలయం అనేదే కనుమరుగైపోయింది. చుట్టూ చెట్లు, ముళ్ళ పొదలతోటి దట్టమైన అడవిగా మారిపోయింది. ఈ దేవాలయం యొక్క ప్రాముఖ్యత విని మాజీ గవర్నర్ గారు తమిళసై గారు తన ట్విట్టర్లో ఈ సూర్య దేవాలయం గురించి, ఈ దేవాలయాన్ని రక్షించండి, అక్కడ ఉన్న పరిసర ప్రాంతంలో ఉన్న ప్రజల్ని కలుపుకొని ఒక పూర్వవైభవానికి తీసుకురావాలని ట్వీట్ చేయడం జరిగింది. తద్వారా అక్కడ ఉన్న ప్రజలు, రాజకీయవేత్తలు అందరూ కలిసి శుభ్రం చేయడం జరిగింది. తర్వాతకి మళ్ళీ ఈ విధంగా శిథిల వ్యవస్థకు చేరింది. కాకతీయ కాలం నాటి కట్టడాలలో అతి ముఖ్యమైన ప్రాముఖ్యమైన కట్టడంగా ఈడ ఆకారం అనే గ్రామంలో ఒకప్పుడు భక్తులతోటి కిటకిటలాడుతున్న ఈ దేవాలయం శిథిల వ్యవస్థగా మారిన దృశ్యాలు మనం ఇప్పుడు చూస్తున్నాము. గుడి ఆనవాళ్ళు కూడా కనిపించని పరిస్థితికి రోజు రోజు మనకు ఈ దేవాలయం కనిపిస్తుంది. గుడి ప్రాంగణం నుంచి మనం ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం. ఆ గుడి ప్రాంగణం పోవడానికి కూడా దారి మనం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. మా ఈ చిన్న ప్రయత్నం పూర్వీకులు మనకిచ్చిన వారసత్వ సంపదని కాపాడుకుందామనే ఒక దృఢ సంకల్పంతో ముందుకెళ్ళాము. గ్రామ సెక్రటరీ గారు సయ్యద్ గారు కూడా వారి సహకారంతో మేము ముందుకెళ్తున్నాము. అసలు ప్రస్తుతం ఎలా ఉంది, మనం గతంలో మాదిరిగా పూర్వ వైభవాన్ని మనం ఏమైనా ఈ దేవాలయానికి అందించగలుగుతామా అనే ఒక దృఢ సంకల్పంతో మేము భావితరాలకు అందించడానికి గ్రామ సెక్రటరీ గారు నేను బయలుదేరడం జరిగింది. ఇప్పుడు మనకు కనిపించేదే గర్భగుడి.
ఎంత దారుణం అంటే మొత్తము ఆనవాళ్ళు కూడా కనిపించలేని పరిస్థితికి రోజు రోజు దేవాలయము కనుమరుగయ్యే పరిస్థితికి ఏర్పడింది. ఇప్పుడు మనం చూసే ఈ దృశ్యము గర్భగుడికి వెళ్ళే మార్గము. వెళ్ళడానికి కూడా మనము దారి చేసుకొని గర్భగుడికి వెళ్ళే పరిస్థితికి లోనైన సూర్య దేవాలయం. ఒకప్పుడు భక్తులతోటి కిటకిటలాడుతున్న ఈ ప్రాంతం ఇప్పుడు ఇలా దీనస్థితిలోకి వెళ్ళిందంటే ఎంత బాధాకరం కదా. చుట్టూ పారిగోడ, అందమైన గాలిగోపురం ఉన్న దేవాలయం. గర్భగుడిలో ఎంటర్ కాగానే కొన్ని దృశ్యాలు మాకు కనిపించాయి. మనము దేవాలయాన్ని ఒక్కసారి చూస్తే ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఆనాటి కాకతీయ కళ కట్టడం మనకు అందియడం మన అదృష్టం కదా. ఇప్పుడు భావితరాలకు అందిద్దామనే కాన్సెప్ట్లోనే మనం ఈ గుడికి రావడం జరిగింది. ఇది టోటల్గా గుప్త నిధుల అడ్డాగా మార్చుకొని గర్భగుడిని, గర్భగుడిలో విగ్రహాన్ని, సూర్య విగ్రహము, నంది విగ్రహము, గణపతి విగ్రహము, శివలింగాన్ని కూడా దొంగలు దొంగిలించడం జరిగింది. ఎక్కడ చూసినా త్రవ్వకాలు జరిగాయి. ఈ ప్రారిగోడ చుట్టూ, గర్భగుడి చుట్టూ, గుడి ప్రాంగణంలో టోటల్గా త్రవ్వకాలు జరిగాయి. మనకు కనిపించే ఈ దృశ్యము శివలింగాన్ని కూడా ధ్వంసం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సూర్య దేవాలయం యొక్క ప్రాముఖ్యత మనకు గర్భగుడిలో నీడ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు మీరు చూసే గర్భగుడిలో మనకు నీడ అనేది మాకు పాక్షికంగా కనిపించడం జరిగింది. సైన్స్కు అంతు చిక్కని కట్టడాలు మనము భావితరాలకు అందించాలి కదా. ఇలాంటి అరుదైన సూర్య దేవాలయాలు, పురాతనమైన దేవాలయాలు భావితరాలకు మనం అందించాలంటే ఇలాంటి దేవాలయాన్ని మనం కాపాడుకోవాలి. ఈ కాకతీయ కాలం నాటి కట్టడాన్ని మనం పూర్వ వైభవానికి తీసుకురావాలంటే ఒకటే ఒక మార్గం. ఈ వీడియోని రాష్ట్ర స్థాయి అధికారుల దాకా, రాజకీయవేత్తల దాకా పోయే విధంగా షేర్ చేయండి. మన భావితరాలకు మన వారసత్వ సంపదని మనము పరీక్షించి వారికి అందించే విధంగా ముందుకెళ్దాం. ఇంత అద్భుతమైన దేవాలయము భావితరాలకు అందించాలనే ఉద్దేశంతో ఈ వీడియో తీయడం జరిగింది. వారసత్వ కట్టడాలని రక్షిద్దాం, ప్రకృతి పర్యావరణాన్ని కాపాడుదాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద కామెంట్ చేయండి. Save nature. Thank you watching.